ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారిశాలలో అక్టోబర్ నెల మూడో తేదీ నుంచి పదమూడు వరకు పది రోజుల పాటు నిర్వహించనున్న కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని ఆదివారం అమ్మవారిశాలలో ఆళ్లగడ్డ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దేవిశెట్టి హరీష్ బాబు, ప్రధాన కార్యదర్శి సూర్య గోవిందరాజులు, శబరీష్ ప్రసాదరావులు ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
దసరా నవరాత్రుల సందర్భంగా మనం ఆనవాయితీగా చేస్తున్న పత్రిక ఆవిష్కరణ కార్యక్రమము ఈరోజు ఆళ్లగడ్డలో మన స్థానిక అమ్మవారిశాలలో విలేకరుల సమక్షంలో ఈ కార్యక్రమము చేస్తూ ఉన్నాము. విలేకరులు, ప్రింట్ మీడియా వాళ్ళు. ఇది మూడో తారీఖు దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. పదమూడో తారీఖు ఆ కార్యక్రమము ముగుస్తుంది. గ్రామోత్సవము అంగరంగ వైభవంగా ఈసారి ప్రత్యేక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. Thank you thank you.
ఓం శ్రీ వాసవ. ఈ సంవత్సరం మనము అక్టోబర్ మూడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా దసరా నవరాత్రులు జరపాలని తలుస్తున్నాము. అందులో భాగంగా మూడవ తేదీన శారదా నవరాత్రులు ప్రారంభోత్సవం సందర్భంగా కలశ స్థాపనతో కొబ్బరపు వారి మిల్లు నుండి అంగరంగ వైభవంగా ఆ గంగా జలాన్ని తీసుకొని వచ్చి మొట్టమొదటి కలశ స్థాపనతో దసరా మహోత్సవాలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రతిరోజు సాయంత్రము ప్రేక్షకులను అలరించడానికి వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విజయదశమి రోజున గ్రామోత్సవ కార్యక్రమంలో మస్తాన్ పూల్ బ్యాండు మరియు లైటింగ్తో కూడినటువంటి కేరళ డ్రమ్స్, కృష్ణచందు ఈవెంట్స్ ఆర్కెస్ట్రా వారి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలతో ప్రజలను అలరించడానికి ఈసారి ఆ, సంఘం వారు సంకల్పించడం జరిగింది. అలాగే ప్రతిరోజు శ్రీకృష్ణ నిలయం నందు అనేక దోషాలను పోగొట్టుకోగల మహిమల హోమములను నిత్యము ఉదయము తొమ్మిది గంటలకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తమిళనాడు ప్రాంతం నుండి అంబూరు వాస్తవ్యులైనటువంటి శ్రీ సౌందరరాజన్ గారి వారి ఆధ్వర్యంలో మనకు వాసవి మాత రాజరాజేశ్వరి దేవి గాను, అన్నపూర్ణాదేవి గాను, మరియు గాయత్రీదేవి గాను, బాలా త్రిపుర సుందరి దేవి గాను, ఉపాంగ లలితాదేవి గాను, మహాలక్ష్మీదేవి గాను, సరస్వదేవి గాను, మహిషాసుర మర్దిని దేవి గాను, దుర్గాలక్ష్మీదేవి దుర్గాదేవి గాను మరియు విజయలక్ష్మి అలంకారాల్లో ప్రజలను అలరించడానికి ఆకర్షణీయమైనటువంటి అలంకారంతో వారు తయారు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం ఎప్పుడూ లేని విధంగా గీతాభవన్ దగ్గర ఏర్పాటు చేయబడేటటువంటి కట్అవుట్ నందు ప్రతిరోజు కూడా ఒక్కొక్క అమ్మవారిని దర్శింపజేసే విధంగా డి- డిజిటల్ ఎల్ఈడి డిజిటల్ లైట్లతో తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము పూజల్లో పాల్గొనేటువంటి ఉభయదారులకును వివిధ సేవల్లో పాల్గొనాలన్న దృష్టితో అధిక సంఖ్యలో పాల్గొని సవాళ్లలో ఎక్కువగా వాడినటువంటి భక్తులకును మరియు వివిధ వ్యాపార ప్రకటనలు ఇచ్చి సహకరించిన భక్తులకును సమారాధనకు మరియు ఆణిముత్యాలకు చేయూతనిచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీ వాసవి మాత సకల ఐశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ, అంతే అదేవిధంగా కాకుండా తోటోత్సవం ఘనంగా ఈసారి దేవిశెట్టి వారి టీబీ టీబీఎస్ మిల్లును ఏర్పాటు చేయడం జరుగుతుంది. బిందె సేవ తొమ్మిదవ తేదీన ఆ, వివిధ అంటే రెండు రకాలుగా ఉంటాయి, ఒక బిందె, రెండవ బిందె అని. అవి తొమ్మిదవ తేదీన సర ఆ రోజు సరస్వతి అలంకారం ఉంటుంది, మూలా నక్షత్రము. అంతేకాకుండా ఈ దసరా పది రోజుల్లోనూ అమ్మవారి పూజల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాము. ఆళ్లగడ్డ శ్రీ ఆర్యవైశ్య సంఘం గత గతంలో కూడా జరిపినారు. ఈ విధంగా ఇంకా ప్రత్యేకంగా తెప్పోత్సవ కార్యక్రమాన్ని పదమూడవ తేదీ రాత్రి చేయాలని సంకల్పం చే అదే రోజు సాయంత్రము ఉదయం పూట సమారాధన జరుగుతుంది. సాయంత్రం తెప్పోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా ప్రజలను కోరుతున్నాను.